పేరు ఉమాపతి హెచ్ఈఓ అండ్ డెమో ఇన్ఛార్జ్ ఆఫీస్ ఆఫ్ ది డిఎంహెచ్ అనంతపురం నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్లో డిపార్ట్మెంట్లో జాయిన్ అయినాను తర్వాత అంచెలంచెలుగా ప్రమోషన్స్ తీసుకుంటూ పంతొమ్మిది వందల రెండు వేల పదహారు నవంబర్న ఇక్కడ డిప్టీ డెమోగా జాయిన్ అయ్యి తర్వాత హెచ్ఈఓగా ప్రమోషన్ తీసుకొని తర్వాత డెమో ప్రమోషన్ తీసుకొని ఇక్కడ ఇంతకాలం పనిచేశాను నాకు ఇక్కడ పెద్దలు గారు తర్వాత ప్రోగ్రామ్ మరియు నాతోటి సిబ్బంది మాస్ మీడియా విభాగం సిబ్బంది అందరూ కూడా నాకు వాళ్ళ మనస్ఫూర్తిగా సహకరించినారు నేను ఈ రోజు ఈ విధంగా సక్సెస్ఫుల్ గా రీటా అవుతున్నారంటే నా యొక్క కొలీగ్స్ నా యొక్క స్టాఫ్ మా యొక్క కుటుంబ సభ్యులు నాకు ఈ యొక్క అవకాశం కల్పించారు ఈ సందర్భంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంతకాలము చేస్తున్నారు ఈ డిపార్ట్మెంట్లో నేను కూడా ఇంతకుముందు సిహెచ్ఓగా కింద చేసినాను కింద ఆఫీస్లో నా రిటైర్మెంట్ కూడా సిక్స్టీలో అయిపోయింది టూ ఇయర్స్ మా ఆయనకి మళ్ళీ జనవరి నుంచి పెంచినారు నాకు నేను డిసెంబరు ఇదైందా రిటైర్ అయిందని రెండు వేల ఇరవైలో రిటైర్ అయిందని నాకు జీవో వర్తించలేదు కానీ చాలా బాగా కష్టపడతారు నా వాక్చాతుర్యం ఉంది రైట్ రిటర్న్గా బాగా రాస్తారు ప్రతి ఒక్కటి ఆఫీస్లో పని పనిచేసినారు ఇంతవరకు కరోనా టైంలో బ్రహ్మాండంగా పనిచేసినారు ఆ టైంలో ఆ కరోనా టైంలో పనిచేయడం వల్ల మాకు ఇద్దరికి కరోనా వచ్చింది మేము జాయిన్ అయినాము సవేరాలో జాయిన్ అయినాము తర్వాత పదహైదు రోజులు నుండి కోలుకొని మళ్ళీ ఇంటికి పోయినాము ఆ విధంగా నిర్భర్మానంగా బాగా పనిచేస్తూ ఈయన అన్నిట్లోనూ మన్ననలు పొందినాడు ప్రతి ఒక్కటి సాధించడం స్టెప్ బై స్టెప్ ప్రమోషన్స్లో రావడము ప్రతి ఒక్క దాంట్లో విజయం సాధించడము ప్రతి ఒక్క ఆఫీసర్కి వెన్నెముకగా ఈయన మా ఆయన బాగా నడి అన్నాడు ప్రతిది మంచి చెడు ప్రతిది కష్టమోహనీసం అన్ని చూసినాడు డిపార్ట్మెంట్లో ఇన్ని ఇంట్లో ఉన్ని దానికి ఆయనకు మంచి పేరుంది జిల్లా వ్యాప్తంగా కూడా మంచి పేరుంది ప్రతి ఒక్క చోట తాను కష్టపడని సీట్ అంటూ లేదు ప్రతి ఒక్క సీటునే కలుపుకోలు తనంగా ఆ సీటు కి విజయం సాధించేటట్లు భీమచోల్కి వెన్నెముకగా పనిచేస్తున్నారు మంచి పేరు తెచ్చుకున్నారు ఇక మీదకి ఎట్లుంటారో ఏమో దైవధీనము ఆయనకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి భగవంతుడు అన్ని వేళ్ళ తోడుగు నీడుగా ఉండాలని కోరుకుంటూ సమాప్తి